శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్రామాయణము బాలకాండము ఆరవ సర్గము. దశరధుని పాలనలో అయోధ్యా నగర వైభవము. దశరథ మహారాజు వేదార్థములను బాగుగా ఎరిగినవాడు. ధనదానాదులచే శూరులను పండితులను ఆదరించి తన వశమునందు ఉంచుకునేడివాడు. భావి పరిణామములను ముందుగా గుర్తించువాడు. మిక్కిలి ప్రతాపశాలి, పురజనులకును గ్రామ ప్రజలకు ప్రియమును గూర్చువాడు. ఇక్ష్వాకు వంశజులలో అతిరథుడు, విద్యుక్తముగా యజ్ఞములను చేయువాడు, ధర్మకార్యములయందు నిరతుడు, ప్రజలనందరినీ అదుపులోనుంచగలవాడు, మహర్షితుల్యుడు, రాజర్షి ముల్లోకములయందును సుప్రసిద్ధుడు, చతురంగ బలములు గలవాడు, శత్రువులను తుదముట్టించెడువాడు, సుప్రసిద్ధులైన మిత్రులు గలవాడు, నిషిద్ధ విషయములయందు మనసు పెట్టనివాడు, ధనకనక వస్తువాహనములను తదితర నిధులను కల్లియుండుట యందు ఇంద్రునితో కుబేరునితో సమానుడు. అట్టి దశరథ మహారాజు లోక పరిరక్షణ యందు మహా తేజస్శాలి అయిన వైవస్వత మనువువలే తన కోసల రాజ్యమును పరిపాలించెను. సత్యసంధుడును ధర్మమును ధర్మమునకు లోబడి అర్ధకామములను పరిరక్షించువాడును అయిన దశరథుడు ఇంద్రుడు అమరావతిని వలె అయోధ్యను పాలించెను. శ్రేష్టమైన ఆ అయోధ్యానగరమునందలి జనులు సుఖశాంతులతో సంతోషముగా జీవించుచుండిరి. వారు ధర్మాత్ములు, అనేక శాస్త్రములను అధ్యయనము చేసిన వారు, తాము కష్టపడి సంపాదించిన ధనముతోడనే తృప్తి పడువారు, లోభగుణము లేనివారు, సత్యమును పలికెడువారు. ఆ మహానగరమునందలి గృహస్థులలో ఏ ఒక్కడును సంపన్నుడు కానివాడుగాని, గోవులు అశ్వములు ధనధాన్య సమృద్ధియు లేనివాడుగాని లేడు. వారందరును తమ సంపదలను ధర్మకార్యములకును ధర్మబద్ధముగా అర్ధ కామపురుషార్థములను సాధించుటకును వినియోగించెడివారే. ఆ పురమునందలి జనులలో కామాతురుడుగాని, కదర్యుడు అంటే లోభిగాని, క్రూరుడుగాని, విద్యాహీనుడుగాని, నాస్తికుడుగాని ఎంతగా వెదికినను కానరాడు. అయోధ్యందలి స్త్రీ పురుషులు ధర్మ ప్రవర్తనచే శ్రేష్ఠులు, ఇంద్రియని గ్రహము గలవారు, సత్యభావము గలవారు, సదాచార సంపన్నులు, మహర్షుల వలె నిర్మల హృదయులు. ఆ అయోధ్యలో చెవులకు ఆభరణములు లేనివాడు లేడు. శిరస్త్రాణమును తలపాగ మొదలగువానిని ధరింపని వాడు లేడు. తన సంపదకు తగినట్టుగా భోగములను అనుభవింపనివాడు లేడు. అభ్యంగన స్నానములను చేయని వాడు లేడు. చందనాదికములను అలదుకునని వాడు లేడు. నుదుట తిలకమును గాని కస్తూరిని గాని బొట్టుగా ధరింపని వాడు లేడు.
ఆ అయోధ్యేందు ఆకలితో అలమటించువారు లేరు. అందరును తని విదీర భుజించువారే, అతిథి అభ్యాగతులను ఆదరించెడివారే, అర్ధులకు దానములను చేయువారే, బాహుభూషణములను, కంఠాభరణములను, కంకణములను, ఉంగరములను ధరించెడివారే, అందరును అంతఃకరణ శుద్ధిగలవారే. ఆ అయోధ్యానగరమునందు అగ్ని కార్యములను చేయని వాడుగాని, సోమయాగమును ఆచరింపని వాడుగాని, విద్యలను అరగొరగా నేర్చిన వాడుగాని, చాలియు చాలని సంపదగలవాడుగాని లేడు. దొంగలుగాని వర్ణసంకరులుగాని అచట లేనేలేరు. అయోధ్యేందలి బ్రాహ్మణులు సర్వదా విద్యుక్తములైన స్వకర్మలయందు నిరతులు, ఇంద్రియములను జయించిన వారు, దానశీలురు, జపము వేదాధ్యయనము చేసెడి స్వభావము గలవారు, దానములను స్వీకరించుటయందు విముఖులు. దశరథుని పరిపాలన కాలమునందు జానపదులలో నాస్తికులు గాని, అసత్యవాదులు గాని, శాస్త్రములను అభ్యసింపని వారు గాని, అసూయాపరులు గాని, ఇహపర సాధనయందు అశక్తులు గాని, అజ్ఞానులు గాని లేరు. ఆ నగరమున వేదాంగములు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము తెలియనివాడుగాని, వ్రతములను ఆచరింపనివాడుగాని లేడు. వేల కొలది ద్రవ్యములను దానము చేయనివాడుగాని, దీనుడుగాని, వ్యాకుల చిత్తుడుగాని, రోగపీడితుడుగాని లేడు. అచటి స్త్రీ పురుషులలో కాంతిరహితులుగాని, సౌందర్యహీనులుగాని, రాజభక్తి లేనివారుగాని మచ్చునకైనను కనబడరు. ఆ నగరమునందలి బ్రాహ్మణులు మొదలగు నాలుగు వర్ణముల వారు దేవతలను అతిథులను పూజించుచుండెడివారు, చేసిన మేలును మువ్వనివారు, ప్రీతితో దానములను చేసెడివారు. బ్రాహ్మణులు పాండిత్యమునందును శాస్త్రవాదములయందును శూరులు, పరాశ్రమవంతులు, ఇతరులు తమ తమ రంగములలో వీరులు, శూరులు. ఆ మహానగరమునందలి జనులు ఎల్లరనూ ధర్మములను ఆచరించువారు, సత్యమార్గమును వీడనివారు. అందువలన వారు దీర్ఘాయుష్మంతులు, భార్యాపుత్ర పౌత్రాదులతో కూడియుండువారు. క్షత్రియులు బ్రాహ్మణులైడ గౌరవము గలిగి రాజ్యపాలన చేయుచుండెడివారు. వైశ్యులు క్షత్రియుల ఆజ్ఞలను పాటించెడివారు. శూద్రులు తమ తమ ధర్మములనాచరించుచు ఈ మూడు వర్ణముల వారిని సేవించుచుండెడివారు. ఇక్ష్వాకు వంశజుడైన దశరథ మహారాజు ఆ అయోధ్యా నగరమును పూర్వము ప్రతిభామూర్తియు మానవేంద్రుడును అయిన మనువు వలె చక్కగా రక్షించుచుండెను. అచటి యోధులు పరాక్రమమున అగ్ని వంటివారు, కుటిలత్వము లేనివారు, పరాభవములను ఏమాత్రము సహింపనివారు, శస్త్రాస్త్రాదియుద్ధ విద్యలయందు ఆరితేరినవారు. అట్టి యోధులచే నిండి ఆ నగరము సింహములచే గుహవలె దుర్భేద్యమై ఉండెను.
కాంభోజదేశపు జాతి గుర్రముల తోడను, బాహలిక దేశమునకు చెందిన ఉత్తమాశ్వముల తోడను, వనాయురాజ్యమున బుట్టిన మేలుజాతి హయముల తోడను, సింధుదేశమున జన్మించిన శ్రేష్టములైన గుర్రముల తోడను, ఉచ్చే స్రవము వంటి ఉత్తమోత్తమ హయముల తోడను ఆ పురము విలసిల్లుచుండెను. వింధ్య పర్వతమున బుట్టిన మదపుటేనుగుల తోడను, హిమవన్నగమున జన్మించిన మహాగజముల తోడను, బాగుగా బలిసి మిక్కిలి మదించి పర్వతముల వలెనున్న మాతంగముల తోడను, ఐరావత వంశమున జన్మించినట్టివియు, పుండరీకమను పేరుగల మహాపద్మజాతికి చెందినవియు, వరుణ దిగ్గజమైన అంజన జాతికి చెందినవియు, దక్షిణ దిగ్గజమైన వామన జాతిలో ఉద్భవించినవియు అగు భద్రగజముల తోడను ఆ పురము నిండియుండెను. భద్రజాతి గజముల తోడను, మంద్రజాతి ఏనుగుల తోడను, మృగజాతి వారణముల తోడను, అట్టే భద్రమంద్ర, భద్రమృగ, మృగమంద్ర అను రెండేసి జాతుల సాంకర్యముగల ఏనుగుల తోడను, భద్రమంద్ర మృగ అను మూడేసి జాతుల సంకర గజముల తోడను, ఎల్లప్పుడూ మదించియుండి పర్వత సమానములైన ఏనుగుల తోడను ఆ అయోధ్య విలసిల్లు చుండెను. ఆ నగరము వెలుపల కూడా రెండు యోజనముల మేరకు వ్యాపించియుండెను. సార్థక నామధేయము గల ఆ అయోధ్యను యోద్ధుం ఆశక్య ఇతరులకు జయించుటకు సాధ్యముగానిది దశరథ మహారాజు పరిపాలించుచుండెను. రాజశిరోమణియు మహాతేజశాలియు అయిన ఆ దశరథ మహారాజు చంద్రుడు నక్షత్రములను వలె శత్రువులను తేజోవిహీనులను గావించుచు పరిపాలించుచుండెను. ఆ నగరము పేరుకు తగినట్లుగా దృఢమైన గడియలు గల కవాటములతోడను, చిత్రములైన గృహములతోడను శోభిల్లు చుండెను. వేల కొలది పురజనులతో కలకలలాడుచు శుభప్రదమైన ఆ పురిని ఇంద్ర సమానుడైన ఆ దశరథ మహారాజు పరిపాలించుచుండెను. ఇంతటితో ఆరవ సర్గము సంపూర్ణం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.